Welcome friends, welcome to Subhash Patriji meditation channel vibes. మరి డే 10లోకి వచ్చేసేసామండి. మరి ఇవాళ మనకు శ్రీలేఖ మేడం అందించే సబ్జెక్ట్ని చక్కగా అందుకుందాము. మరి ఎంతో అద్భుతంగా how to become a better human అంటూ మనకి ఎన్నో విషయాలని కథల రూపంలో అందిస్తూ చక్కటి జ్ఞానాన్ని మనతో పంచుకున్న శ్రీలేఖ మేడం గారికి ఆత్మీయమైన ఆహ్వానం madam. The mic is yours ma'am.
Hello అండి. అందరికీ నమస్కారం. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు నేను అన్నిటికంటే ముందుగా ఆడవాళ్ళందరికీ thanks చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఈ సెషన్‌ని 7 to 7:30 పెట్టుకుంటున్నాం కదా! ఇది చాలా ప్రైమ్ టైమ్ అన్నమాట. ఈ టైంలో ఆడవాళ్ళు చాలా బిజీగా ఉంటారు. డిన్నర్ కుక్ చేయడము, లేదంటే ఆ టైంలో పిల్లలు ఇంటికొస్తే వాళ్ళ పక్క చూసుకోవడము, అలా బిజీగా ఉంటున్న ఈ టైంలో కూడా చాలామంది లైవ్ జాయిన్ అవుతున్నారు యూట్యూబ్‌లో. సో, వాళ్ళందరికీ కూడా ఒకసారి thanks చెప్తున్నాను. సో, ఇది ఇంతకు ముందే చెప్పుండొచ్చు కదా! ఈ రోజే ఎందుకు చెప్తున్నాను అనేది ఈ రోజు మనం సెషన్ స్టార్ట్ చేశాక మీకు అర్థమవుతుందన్నమాట. ఈ రోజు మనం చెప్పుకోబోతున్న టాపిక్ ఏంటి అంటే ఇన్‌స్పిరేషన్. సో, ఈ టాపిక్ ఈ టైటిల్ ఎందుకు పెట్టాల్సొచ్చింది అండ్ ఎవరిని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలి అనేది ఈ పోయెమ్‌లోని లాస్ట్ బట్ వన్ లైన్‌లో క్లియర్‌గా మెన్షన్ చేయడం జరిగిందన్నమాట. సో, మనం సెషన్ కంటిన్యూ చేస్తూ, చేస్తూ, చేస్తూ ఈ టైటిల్ ఎందుకు పెట్టామనే విషయం గురించి, ఈ టైటిల్ వెనక ఉన్న అర్థం ఏంటి అనే విషయం గురించి కూడా తెలుసుకుందాం అన్నమాట. సో, భగవంతుడు ఈ సృష్టిని చాలా సమానంగా సృష్టించాడనమాట. అందులో స్త్రీలని, పురుషులని ఇద్దరిని సమానంగానే సృష్టించాడు. సో, కానీ మనం ఏమనుకుంటామంటే మనకే చాలా కష్టాలున్నాయి. సో, ఎదుటి స్థానంలో ఎవరైతే వ్యక్తున్నారో వాళ్ళు చాలా హ్యాపీగా బతుకుతున్నారు. వాళ్ళే చాలా పీస్‌ఫుల్‌గా ఉన్నారు. సో, ఈ స్థానంలో పుట్టడం నేను చాలా కష్టాల పాలవ్వడానికి కారణమవుతుంది అని అనుకుంటాం. కానీ మనకు తెలియని విషయం ఏంటి అంటే మనం ఆ ఎదుటి వ్యక్తి స్థానంలోకి వెళ్ళేంత వరకు ఆ స్థానంలో ఎన్ని కష్టాలున్నాయి అనేది మనకు తెలియదన్నమాట. కాబట్టి స్త్రీ జీవితంలో ఉండే కష్టాలు స్త్రీకుంటాయి. అలాగే పురుషుల జీవితంలో ఉండే కష్టాలు పురుషులకు కూడా ఉంటాయన్నమాట. స్త్రీ బాధ్యతలు స్త్రీకి ఉంటాయి. పురుషుని బాధ్యతలు పురుషునికి ఉంటాయి. స్త్రీ కర్తవ్యం స్త్రీకి ఉంటుంది. పురుషుని కర్తవ్యాలు కూడా తను ఏమేం చేయాలి అనేది పురుషుడికి కూడా కొన్ని ఉంటాయన్నమాట. సో, ఈరోజు టాపిక్‌లో వచ్చేసి మనం ఇలానే స్టార్ట్ చేసుకుంటూ, చేసుకుంటూ జనరిక్ నుండి స్పెసిఫిక్‌కి వెళ్దాం అనమాట. సో, జనరిక్‌గా మాట్లాడుకుంటూ, మాట్లాడుకుంటూ స్పెసిఫిక్‌కి వెళ్దాం. సో, నేను చిన్నప్పుడు ఒక కార్టూన్ చూసేదాన్ని అనమాట. అది బెన్ 10 దాని పేరు. అందులో బెన్, గ్వెన్ అని ఇద్దరు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళిద్దరు కజిన్స్. సో, ఈ బెన్ ఏంటి అంటే ఒక అబ్బాయి, గ్వెన్ వచ్చేసి ఒక అమ్మాయి అనమాట.
సో, ఈ బెన్, గ్వెన్ ఎప్పుడు కూడాను వాళ్ళ దగ్గర పవర్స్ ఉండేవి. సో, ఫైట్ చేస్తూ ఉంటారనమాట ఈవిల్ ఫోర్సెస్‌ని. కానీ వాళ్ళలో ఎప్పుడూ ఒక భావన ఉండేది. నేనింత కష్టపడుతున్నాను, కానీ తన లైఫ్ చూడు ఎంత బావుంది అని బెన్ అనుకునేవాడు. సో, బెన్ ఏమనుకుంటుంది, నేను చూడు ఎంత కష్టపడుతున్నాను, కానీ బెన్ చూడు ఒక్క వాచ్ పెట్టుకొని దాంట్లోని పవర్స్ యూజ్ చేస్తూ ఎంత ఈజీగా బతికేస్తున్నాడు అనేసి అనుకుంటాడనమాట. కానీ ఒకరోజు ఏమవుతుందంటే బై మిస్టేక్ బెన్ ఆత్మ వచ్చేసి గ్వెన్ శరీరంలోకి, గ్వెన్ శరీరంలోని ఆత్మ వచ్చేసి బెన్ శరీరంలోకి ఎంటర్ అవుతుందన్నమాట. సో, అలా ఇద్దరి ఆత్మలు ఎప్పుడైతే స్విచ్ అయ్యాయో, సో, ఆ రోజు కూడా మళ్ళీ మాన్‌స్టర్స్ వస్తారనమాట. మళ్ళీ వాళ్ళిద్దరిని వాళ్ళ పవర్స్‌తో ఫైట్ చేస్తారు. సో, అప్పుడు బెన్‌కి ఏమర్థమవుతుందంటే, అరే! గ్వెన్ లైఫ్ ఇంత ఈజీ కాదే, గ్వెన్‌లా బతకడం ఇంత ఈజీ కాదే అని బెన్‌కి అర్థమవుతుంది. గ్వెన్‌కొచ్చేసి అబ్బా! బెన్ ఇంత కష్టపడి జీవిస్తున్నాడు. ఒక్క సింపుల్ వాచ్ ఉంటే సరిపోతుందనుకున్నాను. కానీ, ఆ వాచ్ ఉండి కూడా ఎంత కష్టపడాలి, ఎంత ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, ఎంత ఫైట్ చేయాలి మాన్‌స్టర్స్‌తో అనేది ఈ రోజే తెలుసుకున్నాను అని తను రియలైజ్ అవుతుందనమాట. సో, ఎవరి బాధ్యతలనేటివి వాళ్ళకుంటాయి. సో, ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ కాదనమాట. Everyone's equal and equality is for everyone అనమాట. సో, మన జీవితంలో కూడా మనం ఏం చేస్తుంటామంటే, మనం ఇందాక చెప్పుకున్నాం కదా! మన స్థానంలో ఉండే చూస్తుంటాం. సో, ఎప్పుడు కూడాను ఎదుటి వ్యక్తి స్థానంలో ఉండి కూడా మనం చూడాలనమాట. అండ్ ఈ ఈక్వాలిటీ అనేది మనం ఈ రోజు చెప్పుకుంటున్న విషయం కాదనమాట. పురాణాల్లో మహేశ్వరుడే స్వయంగా ఆయన ప్రూవ్ చేశాడు ఈ విషయాన్ని. సో, ఒకసారి ఏమైతుందంటే భృంగి మహర్షి అనే ఒక మహర్షుల వారు ఉంటారనమాట. ఆయన శివుడికి అపారమైన భక్తులనమాట. రోజు ఆయన ఏం చేసేవాళ్ళంటే కైలాసానికి వెళ్ళడం, శివుని చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవడం, వచ్చేయడం. సో, అలా శివుణ్ణి పూజించందే తన రోజు అనేది మొదలయ్యేది కాదనమాట. సో, ప్రతిరోజులాగానే వెళ్ళేవాడు. కానీ ఆయన ఒక చేసే మిస్టేక్ ఏంటి అంటే, ఆయన శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేవాడు. కానీ పార్వతీదేవి పక్క పట్టించుకునేవాడు కాదనమాట. సో, ఆయనకి స్త్రీల పట్ల ఒక చిన్న చూపు అనేది ఉండేదన్నమాట. సో, పరమేశ్వరుడి చుట్టూ మాత్రమే ప్రదక్షిణలు చేస్తూ, ఆయనకు మాత్రమే పూజలు చేస్తూ ఉండేవాడనమాట. సో, ఒక రోజు ఏమవుతుందంటే, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఒక ఆసనం మీద కూర్చుని ఉంటారనమాట. సో, ఈయన ప్రదక్షిణలు చేసుకోవడానికి వస్తాడు. ఏం చేస్తాడు అంటే, శివుడు ఇద్దరు ఒకే ఆసనం మీద కూర్చుంటారు పక్కన పక్కనే. సో, రెండు చైర్స్ లాగా అనమాట. సో, అలా కూర్చున్నప్పుడు ఈయన ఏం చేస్తాడంటే, ఆ సమయంలో కూడా పక్కనే ఉంది కదా అమ్మవారు, అయినా కూడా జస్ట్ శివుడి చుట్టూ మాత్రమే ప్రదక్షిణ చేస్తాడనమాట. సో, పరమేశ్వరుడు ఈయనకు ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనేసి అర్ధనారీశ్వరుడిగా అవతారం ఎత్తుతాడనమాట. సో, పార్వతిని తన శరీరంలో సగభాగంగా కలుపుకుని అర్ధనారీశ్వరుడిగా అవతారం చూపిస్తాడనమాట. అందరికి దర్శనం ఇస్తాడనమాట. సో, అప్పుడు ఈయన ఏం చేస్తాడు, ఇప్పుడు ఎలా ప్రదక్షిణ చేస్తాడో చూద్దామని అందరూ అనుకుంటారు. సో, ఇప్పుడు ఈయన ఏం చేస్తాడంటే, ఒక చిన్న తేనెటీగలాగా మారిపోయేసి జస్ట్ ఆ హాఫ్ శివుడు మాత్రమే, ఆ ఏరియా మాత్రమే రౌండ్‌గా తిరుగుతాడనమాట. ఆ సగ భాగం శివుడిది ఏదైతే ఉందో ఆ భాగం చుట్టూరానే ప్రదక్షిణ చేస్తారనమాట. సో, పార్వతీ అమ్మవారికొచ్చేసి చాలా కోపం వచ్చేసిందనమాట. సో, నువ్వు నన్నింతలా అవమానిస్తావు కదూ! అసలు నేననేదాన్నే లేకుంటే నీ జీవితంలో, నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? అని పార్వతీదేవి అంటే ఎవరు? శక్తి కదా! సో, ఆయనలోని శక్తిని మొత్తం ఈవిడ తీసేస్తారనమాట. సో, ఆయన నిర్జీవంగా పడిపోతారప్పుడు. సో, అప్పుడు ఆయన రియలైజ్ అవుతారనమాట. అయ్యో! నేనెంత తప్పు చేశాను. శివుడు, శక్తి ఇద్దరూ ఒకటే కదా! సో, వాళ్ళు ఈక్వల్ అని చెప్పడానికి ఒకే శరీరంలో కలుసున్నట్టు రిప్రజెంట్ చేస్తున్నారు వాళ్ళు. అర్ధనారీశ్వరుడిగా. అయినా నేనింత అపార్థం ఎలా చేసుకున్నాను? ఇంత తప్పుగా ఎలా బిహేవ్ చేశాను? అని ఆయన అప్పుడు రియలైజ్ అవుతారనమాట. ఎందుకంటే ప్రతి సృష్టిలో శక్తి ముఖ్యమే, స్థితి ముఖ్యమే అన్నమాట. సో, శివుడే స్వయంగా అర్ధనారీశ్వరుడు అవతారం ఎత్తి మన సృష్టికి చాటి చెప్తున్నాడనమాట. ప్రతి ఒక్కరూ సమానమే, ఒకరు తక్కువ కాదు, ఒకరు ఎక్కువ కాదు అనేసి. సో, శివుడు అంటే స్థితికి రూపం అన్నమాట. శక్తి అంటే ప్రవాహానికి రూపం అన్నమాట. ప్రపంచంలో శక్తి ఉండాలి, అలాగనే ప్రవాహము సారీ, స్థితి ఉండాలి, ప్రవాహము ఉండాలి. రెండిట్లో ఏది లేకపోయినా మిగిలేది నిశ్శబ్దం మాత్రమే అన్నమాట. సో, ఇప్పుడు మీకు ఇంకొంచెం క్లుప్తంగా ఈజీగా ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ఇప్పుడు ఒక ఫ్యాన్ ఉందనుకోండి. ఆ ఫ్యాన్ స్థితి అంటే శివుడు. సో, ఆ ఫ్యాన్‌లోకి ఎలక్ట్రిసిటీ వస్తే ఆ ఫ్యాన్ తిరుగుతుంది కదా! అంటే అది శక్తి అన్నమాట, ప్రవాహం. సో, ఒక ఫ్యాన్ తిరగాలి అంటే ఫ్యాను ఉండాలి, ఎలక్ట్రిసిటీ కూడా ఉండాలి. ఫ్యాన్ మాత్రమే ఉండి ఎలక్ట్రిసిటీ లేకపోయినా, ఎలక్ట్రిసిటీ మాత్రమే ఉండి ఫ్యాన్ లేకపోయినా నిష్ప్రయోజనమే కదా! ఉపయోగం ఉండదు కదా! కాబట్టి స్త్రీకి ఉన్న ప్రాముఖ్యత స్త్రీకి ఉంటుంది. పురుషుడికి ఉండాల్సిన ప్రాముఖ్యత పురుషుడికి కూడా ఉంటుందన్నమాట. స్త్రీకి ఒక కథ ఉంటుంది, పురుషుడికి కూడా ఒక కథ ఉంటుంది. ఈ రోజు మనం ఏం చేస్తున్నామంటే ఆ స్త్రీ వెనక ఉన్న కథ ఏంటి అనేది చెప్పుకోబోతున్నాం అన్నమాట. సో, స్త్రీ పర్స్పెక్టివ్లో ఆ కథ ఎలా ఉంటుంది అనేది చెప్పుకుంటున్నాం అన్నమాట. సో, ఇప్పుడు మనిషికి కావాల్సిన 3 ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి? ఒకటి విద్య, 2 ధనం, 3 శక్తి. సో, మొదటిది విద్య. విద్యకు అధిదేవత ఎవరు? సరస్వతీదేవి కదా! సరస్వతీదేవి ఒక స్త్రీ. సో, ధనానికి అధిదేవత ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి కూడా ఒక స్త్రీ. శక్తికి అధిదేవత ఎవరు? పార్వతీదేవి. పార్వతీదేవి కూడా ఒక స్త్రీ అన్నమాట. సో, ఒక రకంగా చూసుకుంటే సృష్టిని నడిపిస్తున్నది స్త్రీ. కానీ ఒకానొక కాలంలో ఆ స్త్రీకే ఈ మూడింటికి అర్హత లేదు అని చెప్పేవారన్నమాట. స్త్రీ చదువుకోకూడదు, స్త్రీ ధనాన్ని సంపాదించడానికి అర్హురాలు కాదు, స్త్రీ ఇంట్లోనే కూర్చోవాలి, స్త్రీ సున్నితంగా ప్రవర్తించాలి కానీ శక్తిని ప్రదర్శించకూడదు అని చెప్పేవాళ్ళంట. కానీ ఇప్పుడు లక్కీగా ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత, ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత ఈ రోజుకి మన సమాజంలో మార్పు అయితే కలిగిందనమాట. కానీ ఆ చివర్లో శక్తి అనేది ఏదైతే ఉందో, ఇంకా కొంతమందికి స్త్రీ ఆ శక్త, స్త్రీ అంటే శక్తిహీనురాలు కదా అనుకుంటారు. కానీ మనం ఏం చేస్తాం? ఆయుధ పూజ రోజు ఎవరిని పూజిస్తాం? దుర్గాదేవినే కదా. నాకు శక్తినివ్వమ్మా అని మనం మన వాహనాలకు కానీ వాటికన్నిటికీ మనం పూజ చేస్తూ ఎవరిని ప్రార్థిస్తాం? దుర్గాదేవినే కదా. సో ఒక స్త్రీని శక్తి ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. అట్ the same time ఒక స్త్రీని శక్తిహీనురాలు అని అంటున్నాం. సో స్త్రీ అంటే శక్తిహీనురాలు కాదనమాట, స్త్రీయే శక్తి. సో స్త్రీ అంటే బలహీనురాలు కాదు, ఈ సమాజానికి బలాన్నిచ్చే ఒక ఆత్మీయ ప్రేమ మూర్తి అన్నమాట స్త్రీ అంటే. సో ఈ రోజు వచ్చేసి మనం ఆ స్త్రీ కథ ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని చెప్పుకోబోతున్నాం అన్నమాట. ఇంకా కొంతమంది ఏమనుకుంటారు, స్త్రీ అంటే రక్తం చూడగానే కళ్ళు తిరిగి పడిపోతుంది కదా, అలాంటి వ్యక్తి కదా స్త్రీ అనుకుంటారు. రక్తాన్ని చూసి పడిపోయేదే స్త్రీ అయితే, రక్తం మోడ్చి ఒక బిడ్డను ఎలా కంటుంది స్త్రీ కదా? సో అంత శక్తివంతమైనదన్నమాట స్త్రీ అంటే. సో మనకి ఒక పురాణాల్లో ఒక పోయం ఉంటుంది కదా, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అనేసి. అందరూ ఏమనుకుంటారు అంటే స్త్రీలని పూజించాలా, అష్టోత్తరాలు అభిషేకాలు చేయాలా అని అనుకుంటారు. సో స్త్రీకి హారతులు ఇవ్వాల్సిన అవసరం లేదు, పూజ చేయాల్సిన అవసరం లేదు, అష్టోత్తరాలు చేయాల్సిన అవసరం లేదు. స్త్రీని గౌరవిస్తే చాలన్నమాట. సో స్త్రీని మర్యాదగా చూసుకుంటే చాలన్నమాట. సో స్త్రీకి ఏ గౌరవం అయితే దక్కాలో అది తనకి దక్కేలా చూస్తే చాలన్నమాట. సో ఇది లిటరల్ మీనింగ్ తీసుకోకూడదు ఎవరు కూడాను, స్త్రీలను పూజించాలా అనేసి. సో ఎత్ర నార్యస్తు పూజ్యంతే అంటే స్త్రీలను ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడే దేవతలు నివసిస్తారు. ఏ స్త్రీ శక్తినైతే ఏ సమాజం యాక్సెప్ట్ చేస్తుందో, ఏ సమాజంలో స్త్రీ యొక్క శక్తి గుర్తింపబడుతుందో ఆ సమాజంలో సిరికి మరియు సంపదకు లోటు లేకుండా ఉంటుందన్నమాట. సో అది స్త్రీకి మన పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ, ఉపనిషత్తులు కానీ ఇస్తున్న ఒక ప్రాముఖ్యత అన్నమాట. సో మనం అనుకుంటాం, మనం స్త్రీలను గౌరవిస్తూనే ఉన్నాం కదా, ఇప్పుడు కొత్తగా ఏం నేర్చుకోవాలబ్బా అనుకుంటున్నాం. సో మనకు తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు మనం స్త్రీలను గౌరవిస్తున్నామని అనుకుంటాం, కానీ ఇప్పుడు మన తల్లి కానీ, మన సిస్టర్ కానీ, లేదంటే మన భార్య కానీ మనకి ఏదైనా ఒక సలహా ఇచ్చారనుకోండి, మనం మూడు చేస్తాం. మొదటిది, నీకేం తెలియదు నువ్వు గమ్మునుండు అంటాం. రెండవది, నువ్వు చెప్పింది నేను వినాలా అంటాం. మూడవది, తిను చెప్పిన సలహా నేను తీసుకుంటే నేను ఎక్కడ తక్కువైపోతానేమో, తిను నన్ను గ్రాంటెడ్గా తీసుకుంటుందేమో, తిన దృష్టిలో నేను చులకనైపోతానేమో అనే భావన అనేది కలుగుతుందన్నమాట. సో స్త్రీ యొక్క ఒపీనియన్కి మనం ఎప్పుడైతే వాల్యూని ఇస్తామో అప్పుడే స్త్రీని గౌరవించినట్లు అవుతుందన్నమాట. సో నువ్వు ఖచ్చితంగా స్త్రీ మాటే వినాలి అని చెప్పట్లేదు, కనీసం తన ఒపీనియన్ ఏదైతే ఉందో దాన్ని వినడము, దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకోవడము, అది పనికొస్తుందా లేదా అని టెస్టిఫై చేసుకోవడము, అది పనికొస్తుందంటే ఫాలో చేయడము అనేది చేయాలన్నమాట. సో రీసెంట్‌గా ఒక మూవీ రిలీజ్ అయిందనమాట. 'శుభం' అనేసి. అందులో హీరో వచ్చేసి ఒక కేబుల్ ఆపరేటర్ అనమాట. తనకి కొత్తగా పెళ్లయితుంది. సో, తన భార్యతో కలిసి రోడ్‌లో అలా వెళ్తూ ఉన్నప్పుడు తన రైవల్ వచ్చేసి ఒక డిష్ ఆపరేటర్ అనమాట. అతనేం చేస్తాడంటే ఇతన్ని కించపరిచే విధంగా బ్యానర్స్ రెడీ చేస్తాడు. సో, కేబుల్ టీవీ తీసుకోవద్దండి, డిష్ టీవీనే తీసుకోండి అని ఒక కాంపిటీటర్ లాగా ఆ బ్యానర్స్ అన్ని తయారు చేసి ఇతన్ని చాలా కించపరిచేలాగా రెడీ చేస్తాడనమాట. సో, హీరోయిన్‌కి చాలా కోపం వచ్చేస్తుందనమాట. ఇంటికెళ్ళిన తర్వాత తన భర్తకు చెప్తుంది. సో, మీరు ఇలా తక్కువ అవ్వడం నాకు నచ్చట్లేదు. కేబుల్ టీవీ అంటే తక్కువేం కాదు. మనం ఒక పని చేద్దాం. డిష్ టీవీ దగ్గరికి పోకుండా మన దగ్గరికే రావాలంటే ఇప్పుడే కొత్తగా సిటీలో ఇంటర్నెట్ అని ఒకటొస్తుంది. మనం దాన్ని ఇక్కడికి తీసుకొద్దాం. అప్పుడు మళ్ళీ కస్టమర్స్ అందరూ మన దగ్గరకొస్తారు అంటుందన్నమాట. కానీ అతను తన సలహాను అసలు వినిపించుకోకుండా, తను పట్టించుకోకుండా, నాకు తెలుసు నువ్వు ఇదంతా పట్టించుకోకు, నేను చూసుకుంటాలే, నువ్వు ఇందులో జోక్యం చేసుకోవద్దు అని తన ఒపీనియన్‌ని తీసేస్తాడనమాట. కానీ మూవీ చివరికొచ్చేసరికి వాళ్ళేదైతే ఒక స్టెప్ తీసుకున్నారో లేడీస్ అందరూ కలిసి, ఆ స్టెప్ వల్లే ఊరు ఊరు మొత్తం సమస్యల బారి నుండి బయటపడుతుందనమాట. అండ్ ఇంకొకటేంటంటే మన మామూలుగా మన ప్రపంచంలో, సమాజంలో ఒక నానుడనేది చాలా విస్తృతంగా ఉందన్నమాట. అదేంటి అంటే స్త్రీల వల్ల రాజ్యాలే పడిపోయాయి, స్త్రీల వల్ల యుద్ధాలు జరిగాయి అనేసనమాట. సో, యాక్చువల్‌గా అక్కడ పాయింట్ ఏంటంటే స్త్రీల వల్ల రామాయణ యుద్ధం జరగలేదు. ఒక స్త్రీ వల్ల కురుక్షేత్రం అనేది జరగలేదు. స్త్రీని గౌరవించకపోవడం వల్ల జరిగిందనమాట. సో, సీతాదేవి రావణాసురుడికి ఒక పరాయి స్త్రీ కదా! సో, తనని ఏమాత్రం గౌరవించకుండా తనని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు బలవంతంగా. ఒక స్త్రీకి ఇష్టం లేకుండా తనని తీసుకెళ్ళాడనమాట. సో, అలాంటి సమయంలో స్త్రీ మనసు నొచ్చుకుంటుందా లేదా? సో, కురుక్షేత్రంలో కూడా ఎందుకు జరిగింది? సో, ద్రౌపది జస్ట్ నేనేదో నాకు ఎంజాయ్‌మెంట్ కావాలి, మీరు యుద్ధం చేయండి అని చెప్పిందా? లేదు కదా! ద్రౌపదిని నిండు సభలోకి తీసుకొచ్చి పెద్దలు, జనులు అందరూ చూస్తుండగా వాళ్ళందరి ముందర వస్త్రాపహరణ చేయబోతే అంతకంటే పెద్ద అవమానం స్త్రీకి ఏముంటుంది చెప్పండి? సో, అంతటి అవమానాన్ని ఆవిడ ఫేస్ చేసింది కాబట్టే అదే కురుక్షేత్రానికి దారి తీసిందనమాట. సో, స్త్రీలని ఏ సమాజంలో అయితే గౌరవిస్తారో, ఏ సమాజంలో స్త్రీలని గౌరవంగా చూస్తారో ఆ సమాజమే ముందుకెళ్తుందనమాట. అదే మంచి సమాజం అని పేరు తెచ్చుకుంటుందనమాట. సో, ఈ రోజు మనం చాప్టర్‌లోకి ఎంటర్ అయిపోదాం. So, inspiration with a heartful try. So, మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తుంది తను. విత్ ఎ టీయరీ క్రై, కన్నీళ్ళని కారుస్తూ తన ప్రయాణం సాగించాల్సి ఉంటుంది తను. హెడ్ ఫుల్ ఆఫ్ డ్రీమ్స్, తన మనసులో ఎన్నో కలలు, ఆశలు అనేవి ఉంటాయన్నమాట. Focus on what she aims. So, తనకంటూ ఒక గమ్యం అనేది ఉంటుంది, తనకంటూ ఒక కల అనేది ఉంటుందన్నమాట. సో, తన ఫోకస్ అనేది దాని మీదే ఉంటుందన్నమాట. It is not a battle though, but she needs to fight enough. అది యుద్ధం కాదు, కానీ తను పోరాడాలి ఖచ్చితంగా.
Not only for what she needs. తనకు కావాల్సిన దానికోసం మాత్రమే కాదు ఆ పోరాటం అనేది. Also for what society expects. సమాజం స్త్రీని నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని సమాజంలో ఏవైతే మూఢనమ్మకాలు ఉన్నాయో ఆ కట్టుబాట్లను తెంచుకొని ముందుకు రావడానికి కూడా ఈ స్త్రీ అనేది స్త్రీ అనే ఆవిడ పోరాడాలన్నమాట. సో తన కల కోసము పోరాడాలి, సమాజం వేస్తున్న అడ్డుకట్టలను ఎదుర్కొని ముందుకెళ్ళడానికి కూడా పోరాడాలన్నమాట స్త్రీ. Running throughout life to make someone happy. So స్త్రీ జీవితాంతం ఒకరిని సంతోష పెట్టడానికి, అందరినీ ఆనందంగా ఉంచడానికి తన జీవితం అంతా తను పరిగెత్తూనే ఉంటుందన్నమాట. మన ఇంట్లో మన మదర్ తీసుకున్నాం అనుకోండి, సో మార్నింగ్ నుంచి నైట్ దాకా పిల్లలకి ఏం కావాలి, హస్బెండ్కి ఏం కావాలి, వంట చేయాలా, ఇల్లు చూసుకోవాలి, ఎన్ని పనులు చేస్తుంటారు. సో ఒక ఫ్యామిలీని హ్యాపీగా రన్ చేయడం కోసం ఆవిడ పరిగెడుతూ ఉంటారన్నమాట నిరంతరం. Covering all hardships behind a fake smile. So తనకెన్ని కష్టాలున్నా కూడా ఆ కష్టాలన్నింటినీ ఒక ఫేక్ స్మైల్, సో పైకి నవ్వుతూ ఉంటుంది కానీ వెనకల ఎన్నో కష్టాలు ఉంటాయి అన్నమాట. సో మన సమాజంలో మనం ఏం చెప్తుంటాం, నువ్వు ఏడవకూడదు, ఇప్పుడు ఈరోజు శుక్రవారం, ఈరోజు మంగళవారం, ఇప్పుడు సాయంకాలం నువ్వు ఏడిస్తే అరిష్టం అంటారు. సో స్త్రీ ఏడిస్తే అరిష్టం అని చెప్తున్నారు కదా, అంటే స్త్రీ మనసు బాధపడినా కూడా ఏడ్చే హక్కు లేదా? సో స్త్రీ నిజంగానే ఏడవకూడదు అనుకుంటే స్త్రీ మనసు బాధ పెట్టకుండా మనం చూసుకోవాలే కానీ నేను బాధ పెట్టినా కూడా నువ్వు ఏడవకూడదు అనే ధోరణి చాలా తప్పనమాట. సో స్త్రీ మనసును ఎప్పుడైతే నొప్పించకుండా ఉంటామో అప్పుడే ఆ ఇల్లు అనేది ప్రేమమయంగా మారుతుందన్నమాట. ఎందుకంటే ప్రేమను పంచేదే కదా స్త్రీ. Her journey is never straight. So తన జర్నీ అనేది ఎప్పుడూ సులభంగా ఉండదన్నమాట. మధ్యలో ఎన్నో ఆటుపోట్లు ఎదురవుతూనే ఉంటాయి. సో ఈ పాయింట్ దగ్గర ఏంటంటే నాకు ఒక మీమ్ గుర్తొస్తుంది అనమాట. ఒక జోక్ లాగా పెట్టారనమాట ఇంటర్నెట్లో. అదేంటి అంటే ఒక రన్నింగ్ రేస్ ఉంటుందన్నమాట. ఒక సైడ్ ఒక అమ్మాయి పరిగెడుతుంటుంది, ఇంకొక ట్రాక్లో వచ్చేసి అబ్బాయి పరిగెడుతూ ఉంటాడు అనమాట. ఇద్దరు ఫినిష్ లైన్కి రీచ్ అవ్వడానికి ఎయిమ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ అబ్బాయి స్ట్రైట్గా వెళ్ళి ఆ ఫినిష్ లైన్ టచ్ చేయొచ్చు అనమాట. కానీ ఈ అమ్మాయి ఇక్కడ నుంచి ఫినిష్ లైన్కి రీచ్ అవ్వాలంటే మధ్యలో బట్టలు ఉతకాలి, పాత్రలు తోమాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, వంట చేసుకోవాలి. ఇవన్నీ దాటితే కానీ తను ఫినిష్ లైన్కి రీచ్ అవ్వలేదన్నమాట. సో తన జర్నీ అనేది ఎప్పుడూ కూడాను ఈ ఆటుపోట్లకు గురవుతూ ఉంటుందన్నమాట. అవన్నీ దాటితేనే తన గమ్యాన్ని చేరుకోగలదన్నమాట. Yeah! She is never understood right. So స్త్రీని ఎవరూ కానీ కరెక్ట్గా అర్థం చేసుకోలేరన్నమాట ఎప్పుడు కానీ. తన మనసు ఏంటి అనేది ఎవరూ కానీ అర్థం చేసుకోలేరు. ఇలా చేస్తే తను నొప్పి పడుతుందా? ఇలా చేస్తే తనకేమన్నా గాయం అవుతుందా? సో తన ప్రాబ్లం ఏంటి అసలు? తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? అని స్త్రీ మనసు ఏదైతే ఉంటుందో ఆ స్త్రీ మనసుని ఎవరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించరన్నమాట.
She has a heart that beats for a cause. So, తన గుండె ఎప్పుడూ కూడాను ఒక కాజ్ కోసం కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఆ కాజ్ ఏంటి అనంటే to prove herself every second without a pause. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, నేనేంటో నిరూపించుకోవాలి అనేసి తనెప్పుడు తపన పడుతూ ఉంటుందన్నమాట. సో, నిరంతరం తన దృష్టి మొత్తం దాని మీదే ఉంటుందన్నమాట. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, నేనేంటో ఆ సమాజానికి చాటి చెప్పాలి, స్త్రీ కూడా చేయగలదని నిరూపించాలి అని ఎప్పుడూ ఇలాంటి తపనలోనే స్త్రీ ఉంటుందన్నమాట. She is never given a chance for justification. So, తను ఏదైనా జస్టిఫై చేసుకోవాలంటే, తను ఏదైనా ఎక్స్‌ప్లెయిన్ చేసుకోవాలంటే కూడా దానికి మనము ఆస్కారం ఇవ్వమన్నమాట. ఒక లేబుల్ అనేది క్రియేట్ చేస్తాం. ఈ ఆడవాళ్ళు ఉన్నారే అన్నీ ఇలానే చేస్తారు అని ఒక లేబుల్ వేసేస్తాం అన్నమాట. సో, తను ఎందుకు ఇలా చేసింది, ఎందుకు అలా మాట్లాడింది అని అర్థం చేసుకోవడం కానీ, పోనీ తనకు ఒక అవకాశం ఇవ్వడానికి నేను ఎందుకు ఇలా చేశాను అని చెప్పడానికి తనకు ఒక అవకాశం ఇవ్వడం కానీ, అలా చేయకుండా ఆడవాళ్ళు కదా అలానే చేస్తారులే అని ఒక లేబుల్ వేసేస్తాం అన్నమాట. సో, తనకు ఒక అవకాశం ఇవ్వాలి ఆ జస్టిఫై చేసుకోవడానికి, తను ఎక్స్‌ప్లెయిన్ చేసుకోవడానికి అని చెప్తున్నాం అన్నమాట. Her opinion is always open for contradiction. So, తను ఎప్పుడైనా ఏదైనా చెప్తే ఖచ్చితంగా దానికి ఏదో ఒక రిజెక్షన్ అనేది వస్తుందన్నమాట. లేదు, కాదు అనేసి. సో, ముందు తను చెప్పేదేంటి అని కూడా మనం వినిపించుకోమన్నమాట. సో, తను ఏదైనా చెప్పిందంటే వెంటనే మనం ఏదైనా కాంట్రడిక్ట్ చేయాలి, అపోజ్ చేయాలి అనేసి రెడీగా ఉంటామన్నమాట. తనకి తెలియదనే భావంతోనే మనం ఉంటామన్నమాట. కానీ స్త్రీలు కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా చేస్తున్నారు. రీసెంట్‌గా మన విమెన్స్ వరల్డ్ కప్ కూడా విన్ అయ్యారు. సో, స్త్రీలు అన్ని రంగాల్లో రాణిస్తున్నప్పటికీ ఇంకా మన హౌస్ హోల్డ్స్, సో, దేశాలు దాటిపోతున్నారు స్త్రీలు. కానీ మన ఇంట్లో స్త్రీలు గౌరవానికి నోచుకోవట్లేదు అనమాట. సో, వాళ్ళ ఒపీనియన్‌ని వాల్యూ చేయబడట్లేదు అనమాట. వాళ్ళ ఒపీనియన్స్ అనేటివి. It's time for introspection. So, మనల్ని మనము ప్రశ్నించుకోవాల్సిన టైం అన్నమాట ఇది. సో, నిజంగానే మనం స్త్రీని గౌరవిస్తున్నామా? లేదంటే గౌరవిస్తున్నాం అని అనుకుంటున్నామా? అని మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలన్నమాట. It's time to change your perception. మన దృష్టికోణం ఏదైతే ఉందో స్త్రీల పట్ల, మన దృష్టికోణం ఏదైతే ఉందో, మన దృక్పథం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా చేంజ్ చేసుకునే సమయం ఇది అని చెప్తున్నాం అన్నమాట. అందరూ అంటుంటారు కదా, సో టెక్నాలజీ ఇంత వచ్చేసింది, సో మనం ఇంత ఫాస్ట్ ఫార్వర్డ్గా వచ్చేసాము, స్త్రీలకు ఇంకా లోటు ఏంటి? సో స్త్రీలు అన్నింటిలోనూ రాణిస్తున్నారు, మీకు ఇంకేంటి లోటు, మీరు దేనికోసం ఫైట్ చేస్తున్నారు అని అడుగుతారు. కానీ ఈరోజు మీ ఇంట్లో ఒక అమ్మాయిని అర్ధరాత్రి అయిందంటే బయటకు ఫ్రీగా పంపించగలుగుతారా? ధైర్యంగా మీరు పంపించగలుగుతారా? లేదు కదా. సో మీకు భయం భయంగానే ఉంటుంది, ఇప్పుడు వెళ్తుంది ఏంటి అనేసి. అసలు పంపించరు సగం మంది 7 దాటిందంటే. సో అంత ఇన్సెక్యూర్ వరల్డ్ లో ఉన్నామన్నమాట. స్త్రీలను బయటకు వెళ్తే వాళ్ళకి ఏమైనా అవుతుందేమో అనే భయంలోనే ఇంకా బతుకుతున్నామంటే మనం ఇంకా ముందుకెళ్ళలేదు, మనం ఇంకా డెవలప్డ్ కాదు అని ఈ విషయమే మనకు చెప్తుందన్నమాట.
It's time to change your perception. Every story of her is an inspiration. So ఇన్ని కష్టాలను దాటుకొని తన గోల్ రీచ్ అయ్యింది. అలాంటి ఆమె, అలాంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్క స్త్రీ యొక్క కథ ఒక ఇన్‌స్పిరేషనే అన్నమాట. సో అందుకనేసి మనం ఈ చాప్టర్ టైటిల్ ఇన్‌స్పిరేషన్ అని పెట్టడం జరిగిందనమాట. అలాంటి ఆమె కథ ప్రతి ఒక్కరికి ఇన్‌స్పిరేషన్, ప్రతి ఒక్కరికి ఆదర్శం. Respect every she in your life. మన జీవితంలో ఉన్న ప్రతి స్త్రీని, ప్రతి షీని రెస్పెక్ట్ చేయాలన్నమాట. మన చుట్టూ ఉన్న ఆడవాళ్ళందరినీ రెస్పెక్ట్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఒక పిక్చర్ చూపిస్తున్నాం. ఇందులో వచ్చేసి స్త్రీని ఒక సూపర్ విమెన్‌గా డిజైన్ చేయడం జరిగిందన్నమాట. యాహ్! సో సెషన్‌ని కంప్లీట్ చేసుకోబోయే ముందర మనం ఒక చిన్న స్టోరీతో కంప్లీట్ చేసుకుందాం అన్నమాట. సో ఒక కపుల్ ఉండేవారు. చాలా హ్యాపీ కపుల్ అన్నమాట. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే రోజు ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ వాళ్ళకంత టైం దొరికేది కాదనమాట, ఒకరితో ఒకరు స్పెండ్ చేయడానికి. అందుకని వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ పెళ్లి రోజు వస్తుంది. ఈ పెళ్లి రోజు నాడు మనిద్దరం కలిసే మన ఇంట్లోనే హ్యాపీగా కొంచెం టైం స్పెండ్ చేయాలి. సో వేరే ఎవరిని మన సెలబ్రేషన్స్‌లో భాగం అవ్వనివ్వకుండా మనమే హ్యాపీగా ఒకరితో ఒకరు టైంని స్పెండ్ చేయాలి అని అనుకుంటారనమాట. సో ఎవరొచ్చినా కూడా తలుపు తీయకూడదు. అది రూల్ నెంబర్ 1. సెకండ్ వన్ ఏంటి అంటే ఎవరు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయకూడదు. అది రూల్ నెంబర్ 2 అనమాట. సరే ఇద్దరు కలిసి హ్యాపీగా ఫుడ్ తీసుకొని టీవీ ముందర కూర్చొని హ్యాపీగా నవ్వుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. సో సడెన్‌గా బెల్ మోగుతుంది. బెల్ మోగితే అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ వచ్చుంటారనమాట. సో తలుపు తీ నాన్న అని అంటూ ఉంటారు. సో ఈ అబ్బాయి వచ్చేసి రూల్ పెట్టుకున్నాం కదా! ఎవరొచ్చినా వాకిలి తీయకూడదనేసి. సో నేను తీయను, తీయను అనేసి అలాగే కూర్చుంటాడనమాట. సో ఆ అమ్మాయి కూడా అంటుంది. సో అంటే నువ్వు మాట మీద నిలబడుతున్నావా? బెట్ ఓడిపోవు కదా నువ్వు అంటుందన్నమాట. లేదు అసలు ప్రసక్తే లేదు. నేను వాకిలే తీయను. ఈరోజు మాట అంటే మాటే. మనం ఏదైతే అనుకున్నామో దాని మీద నిలబడదాం అనేసి వాకిలి తీయడనమాట. వాళ్ళ పేరెంట్స్ 10 మినిట్స్ చూస్తారు, 20 మినిట్స్ చూస్తారు. చూసిన తర్వాత సరే ఇంక వీళ్ళు లేరేమో ఇంట్లో అనేసి వెళ్ళిపోతారనమాట. సో ఇంక మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం వచ్చేసి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వస్తారనమాట. సో వీళ్ళకి పెళ్లి రోజు కదా! విష్ చేద్దాం, వీళ్ళతో సెలబ్రేట్ చేసుకుందాం అనేసి. సో బయట రింగ్ చేస్తారు. అమ్మాయి, అమ్మాయి అని పిలుస్తారనమాట. ఎంతసేపు అయినా వాళ్ళు రారు. సో ఈ అమ్మాయి వచ్చేసి వింటూ ఉంటుందన్నమాట. ఒక 5 నిమిషాలు వెయిట్ చేస్తుంది, 10 నిమిషాలు వెయిట్ చేస్తుంది. సో ఒక 15 మినిట్స్ తర్వాత ఈ అమ్మాయి వచ్చేసి ఇంక నా వల్ల కాదు, నేను వెళ్ళి తీసేస్తానని ఇంకొక్క మాట కూడా మాట్లాడకుండా సర్రున వెళ్ళి వాకిలి తీసేసి వాళ్ళ అమ్మా నాన్నని లోపలికి పిలుస్తుందన్నమాట. సో స్త్రీ యొక్క ప్రేమ అనేది అంత సున్నితంగా ఉంటుందన్నమాట. స్త్రీది అంత స్వచ్ఛమైన ప్రేమ అన్నమాట. సో స్త్రీ చాలా సెన్సిటివ్, చాలా సెన్సిటివ్‌గా ఉండాలి అంటుంటారు కదా! యాక్చువల్‌గా ఏ విషయాల్లో స్త్రీ సెన్సిటివ్‌గా ఉంటుంది అంటే ఈ ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనే ఇలాంటి విషయాల్లో స్త్రీ చాలా సెన్సిటివ్‌గా ఉంటుందన్నమాట. సో స్త్రీని ఒక ప్రేమమూర్తిగా పోలుస్తున్నాం కదా ఈరోజు. సో ఈరోజు స్త్రీని ఒక ఇన్‌స్పిరేషన్‌గా చూస్తున్నాము. స్త్రీని స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి అని చెప్తున్నాము. సో ఈ రోజుతో ఈ పాయింట్‌తో ఈ ఇన్‌స్పిరేషన్ అనే టాపిక్‌ని ఎండ్ చేస్తున్నాం అనమాట. అండ్ రేపు ఏం చెప్పుకోబోతున్నాము అంటే యాహ్! నేచర్ అన్నమాట. సో రేపు నేచర్ అనే టాపిక్ గురించి చెప్పుకుందాం. Yeah! This is for today. Yeah! Over to you అండి.
Thank you, thank you so much. ఎంతో అద్భుతంగా స్త్రీ గురించి
మీ వాయిస్ సరిగ్గా రావట్లేదండి.
చాలా చక్కగా వివరించారు. Thank you madam.
Thank you అండి. Thank you.
అసలు చాలా మంది స్త్రీని గుర్తించరు. మరి ఎంతో అద్భుతంగా ఫస్ట్ ఒక పాయింట్ చెప్పారు. ఏమంటే స్త్రీకుండే బాధ్యతలు స్త్రీకుంటాయి, పురుషునికుండే బాధ్యతలు పురుషునికుంటాయి. స్త్రీ ఏమనుకుంటుంది, ఎంతసేపు నేను ఇక్కడ ఇలా చేస్తూ చేస్తూ ఉండాలి, పాత్రలు, బట్టలు, ఇంట్లో వాళ్ళకి ఎన్ని చేసినా కూడా ఒక గుర్తింపు లేని ఉద్యోగం అని చెప్పచ్చు. ఇప్పుడిప్పుడు కొంతమంది గుర్తిస్తున్నారు. అండ్ మరి ఆ పురుషుడు కూడా ఏమనుకుంటాడంటే బయట తిరిగి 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 సాలైపోయి ఇంటికి వచ్చేస్తారు. మనం ఏమనుకుంటాం, వాళ్ళు అబ్బా ఎంత బాగా రోజు బయటకు వెళ్తున్నారని కొంతమంది అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలుస్తుంది ఆ ఎండకి, వానకి, ఆ బిజినెస్ చేసినప్పుడు ఎక్కడ ఎలాంటి పర్సన్స్ని ట్యాకిల్ చేసుకుంటూ, మనకు ఏమున్నా ఇంటి వరకే మన పాత్ర ఉంటది. కానీ వాళ్ళు ఎన్నో విషయాలను సేకరించాలి, ఎన్నో తెలుసుకోవాలి. బట్ ఎప్పుడైతే నేను ఈ ధ్యాన మార్గంలోకి వచ్చానో, పత్రి సార్ వంటింట్లో ఉండే స్త్రీలను అందరినీ బయటికి లాగేశారు. See how the world is అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎంతో మంది పర్సన్స్ ని మీట్ అవ్వటం, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కానీ ఎంత చక్కగా చూపిస్తున్నారంటే అనిపిస్తుంది మగవాళ్ళు ఇన్ని కష్టాలు పడుతున్నారా అనేది వాళ్ళకు తెలుస్తుంది. అట్ the same time మనకి రీసెంట్గా 2020లో కరోనా వచ్చినప్పుడు జెంట్స్కి చాలా మందికి తెలిసిందనమాట, స్త్రీలు ఇంత కష్టపడితే గానీ వాళ్ళు ఏమనుకుంటారు, రోజు పోతేనే ఏముంది వంట ఒకటే కదా, అన్ని మిషన్స్ ఉన్నాయి ఈజీగా అయిపోతాయి అనుకుంటారు. ఆ మిషన్స్ ఉన్నా ఇంట్లో వీళ్ళని ట్యాకిల్ చేయటం, పిల్లల్ని ట్యాకిల్ చేయడం, ఎన్ని వర్క్స్ ఉంటాయి వాళ్ళకు అర్థమైందనమాట. ఆ అర్ధనారీశ్వర తత్వం ఎప్పుడు కూడా బ్యాలెన్సింగ్ చేసుకొని వెళ్తూ ఉంటేనే ఏదైనా సక్సెస్ ఉంటుంది. మరి ఎంతో చక్కగా వివరించారు Srilekha madam. Thank you, thank you. మరి రేపు నేచర్, ప్రకృతి, మరి ప్రకృతిని ఎలా కాపాడుకోవాలి, ప్రకృతి అంటే ఏమిటి, ఒక మాత, నిజంగా wonderful. Really it's and wonderful, awesome, amazing book which every human has to read. Thank you ma'am, thank you.
మరి ఫ్రెండ్స్, ఈ అమూల్యమైన జ్ఞానాన్ని మన ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేద్దాము, లైక్ చేద్దాము. మరి చక్కగా S_PMC Vibes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాం మిత్రులారా. Thank you for all the viewers.